నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు తెలిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై.
తెలుగుదేశం పార్టీ జాతీయ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రశాంతంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా.
అందరూ కూర్చోవాలి ప్లీజ్, కూర్చోవాలి, కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి,
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేలో ముసలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా.
సీమాంధ్ర బీసీలం మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం ఏ జన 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 జన.
కూర్చోవాలి అందరూ.
ఆలూరు ఇరవై ఏడు పాయింట్ ఏడు పర్సెంట్, మంత్రాలయం ముప్పై రెండు పర్సెంట్, పత్తికొండ ముప్పై రెండు, ఎమ్మిగనూరు యాభై ఐదు పాయింట్ ఎనిమిది ఒకటి. అనౌన్స్ చేస్తున్నాం. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను డోర్ టు డోర్ చెప్పలేదు కాబట్టి మేము తిరగలేదని కొంతమంది, ఇది కూడా కరెక్ట్ కాదు. ఎక్కడికక్కడ తెలుగు సమర్థవంతంగా పనిచేయాలి. నాయకుడు నేను వాడు చేసి కూడా చెప్తున్నాను, మీరు ఎవరు చేయొద్దండి, నేను వస్తా. అప్పుడు చూసినప్పుడు కార్యకర్తలే కూర్చొని, కమిటీలే కూర్చొని పనితనం, మీ సమర్థత, మీరు చేసే పని విధానం చాలా ముఖ్యం. ప్రజలందరూ ఓట్లు వేయాలనుకుంటున్నారు, వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. దాన్ని వేయించే మెకానిజం మీకుందా లేదనేది చాలా ముఖ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్నే మీరు చూశారు, నూట ఎనిమిది నియోజకవర్గాలలో పట్టభద్రుల ఎన్నికలు జరిగింది. మూడు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు జరిగాయి. మూడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిందంటే అది ప్రజల్లో మన పార్టీ పై ఉండే అభిమానం. ఇక్కడే మీరు చూస్తున్నారు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు, సైకో మాట్లాడుతూ ఉంటాడు, why not నూట డెబ్బై ఐదు అని. అదే చెప్పి why not Pulivendula. మొన్న జరిగిన ఎన్నికల్లో పులివెందుల నుంచే రామ్ గోపాల్ రెడ్డిని పెట్టి మీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసిన రామ్ గోపాల్ రామ్ గోపాల్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు. ఇవి చేస్తే రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక్క ఓటు కూడా తీయడానికి వీల్లేదు, ఒక్క ఓటు కూడా బోగస్ ఓటు ఉండడానికి వీల్లేదు. మొన్నే తిరుపతిలో మీరు చూశారు, బోగస్ ఓట్స్ అన్ని పెట్టారు. గట్టిగా పోరాడాం, నిలదొక్కున్నాం, గెలిచాం. భవిష్యత్తులో ఎక్కడ కూడా ఒక్క బోగస్ ఓటు లేకుండా చేసుకునే బాధ్యత ఎమ్మెల్యేది, పార్టీ ఆర్గనైజేషన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ విషయాలు చెప్పారు కాబట్టి నేను కూడా నాలుగు నెలలకు ఒకసారి మళ్ళీ ఈసారి కడపలో పెట్టాం, రేపు రాబోయే నంద్యాలను అనంతపూర్లో పెడతాం, రెండు మీటింగ్లు పెడతాం. పెట్టి మీ పనితనాన్ని బేరీజ్ చేసుకుంటాం, ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటాం. ఇది కాకుండా నేను యూనిట్ ఇన్ఛార్జీల్ని, క్లస్టర్ ఇన్ఛార్జీల్ని, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని అమరావతి పిలిచి సమీక్ష చేస్తాం, ఆ పని కూడా చేస్తాం. నేను ఇప్పటికీ అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అందరి ఇన్ఛార్జీతో ఒకసారి వన్ అవర్ వన్ అవర్ మాట్లాడాను. నేను చెప్పాలంటే నిర్మోహమాటంగా చెప్పాను. నేను ఒకటే చెప్తున్నాను, ఈసారి గెలవాలి అంటే ప్రజల్లో పలుకుబడి ఉండాలి, గెలుస్తామని నిరూపించుకునే బాధ్యత పార్టీ నాయకత్వం పైన, స్థానికంగా ఉండే మీ పైన ఉంది. ఎవరైతే సమర్థవంతంగా ఉంటారో వాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో, సహకరించాలో పార్టీ కూడా సహకరిస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ.